చెప్పు. 498.
అయితే నేను చెప్పేది ఏంటంటే IPC 498A అనే ఒక సెక్షన్ మనకి ఇండియన్ గవర్నమెంట్, మన ఇండియన్ లా సిస్టమ్ లో ఉంది. ఇది ఏంటంటే యాంటీ డౌరీ హరాస్మెంట్ యొక్క సెక్షన్ అన్నమాట.
ఓకే.
అంటే కట్నం వేధింపుల కోసం పెట్టిన ఇది ఒక సెక్షన్.
ఓకే. ఓకే.
అయితే ఇది యాక్చువల్ గా ఎవరైతే ఆడవాళ్ళు ఎవరైతే పెళ్ళైనాక ఇబ్బంది పడుతున్నారో భర్తల వల్ల, వాళ్ళ కోసం ఉపయోగపడాల్సిన ఈ సెక్షన్ ఇది ఎవరికి ఉపయోగపడుతుందంటే అతిగా ఎవరైతే వాళ్ళ భర్తలని వేధించాలనుకుంటున్నారో కేసులు పెట్టి, లేదా డబ్బులు వసూలు చేయడానికి కోసము, లేదా ఎట్లాగో వీడితో విడిపోవాలనుకుంటున్నాను, విడిపోయేటప్పుడు ఊరికే విడిపోవాలి ఎందుకు, వీడి దగ్గర నుంచి లక్షలు కోట్లు లాగుదాము, కేజీల కేజీల కొద్ది బంగారం లాగుదాము అని అనుకునే వాళ్ళు ఈ యొక్క సెక్షన్ ని వాడుకొని రకరకాలుగా హింసిస్తున్నారు అనమాట. సో ఇప్పుడు మీరేంటంటే పిల్లల్ని కనాలి, జనాభాని పెంచాలి హిందువులు, లేదు అంటే రాబోయే రోజుల్లో మొత్తం హిందూ క్రైస్తవ దేశంగా మారే అవకాశం ఉంది, లేకపోతే ముస్లిం దేశం మారే అవకాశం ఉంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జనాభాని పెంచుకుంటున్నారు, మన హిందువులు మాత్రం పిల్లల్ని కనట్లేదు అని మీరు అంటున్నారు.
అవును.
అంతెందుకు మొన్న ఇస్కాన్ ఒక మెంబర్ కూడా ఒక వీడియో చూశాను, మీరు పిల్లల్ని కన్న తర్వాత పెంచడం మీకు వల్ల కాకపోతే మాకు ఇవ్వండి, మేము తయారు చేసి పంపుతాం ఈ సమాజంలోకి.
నేను చూసా పోస్ట్ నేను కూడా చూసా.
అతను ఎవరో. సో అలా అంటే ఈ ఫ్యూచర్ అనేది ఎంత డేంజర్ లో ఉంది అనేది అర్థమవుతుంది ఆ విధంగా చూస్తే.
అవును.
సో ఇక్కడ ఇప్పుడు ఒక పక్క ఈ సెక్యులర్ మైండ్ సెట్ తో ఉండి దేశానికి నష్టం జరగడం ఒక ఎత్తు అయితే, అసలు ఉన్న ఆ కొద్ది మంచి వాళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళు స్వార్థం కోసం పెళ్లి చేసుకొని పిల్లల్ని కనకుండా ఎప్పుడు వీడి అంటే అమ్మాయి వాళ్ళు ముఖ్యంగా వీడిని పెళ్లి చేసుకుంటే నాకేమొచ్చింది, బంగారం వచ్చిందా, పైసలు వస్తాయా, లేకపోతే ఆస్తులు వస్తాయా, అవి రాలేదా పెళ్ళైనాక చలో కేసులు పెట్టాలి. ఏ కేసు పెట్టాలి? 498A simple dowry harassment. ఏదో తప్పుడు కేసు పెట్టేసేయాలి, ఆ తర్వాత కోర్టుకి ఎక్కాలి, సెటిల్మెంట్ కోసం పైసలు లాగాలి. దీనివల్ల ఏమవుతుంది, మన హిందూయిజంలో ఈ ఫ్యామిలీ సిస్టమ్ అనేది కొలాప్స్ అయిపోతుంది. Because నేనే ఎక్కువ ఎగ్జాంపుల్, ఇప్పుడు నా మీదనే మా వైఫ్ నా మీద 498A పెట్టేసింది.
అవును.
ఏమని, నేను 2 లక్షలు, నేను అమెరికాలో కూర్చొని 4-5 లక్షలు సంపాదిస్తా నెలకి నా సంపాదన. అసోంటిది నేనంటే ఆఫ్టర్ ఆల్ 2 లక్షల కోసం అంట మెడపట్టి మరి గెంటేసానంట నేను ఇంట్లో నుంచి. ఏంది 2 లక్షల కోసం? ఎవడైనా నమ్మేలాగా ఉండాలి కదా స్వామి. ఇప్పుడు
ఇక్కడ ఏమైనా ఇగో ఇప్పుడు మసిపూసి మారేడుకాయ.
అదే ఇప్పుడు పల్లెటూరులో గుడిసెలో బతికే వాడికి 2 లక్షలు అంటే పెద్ద మ్యాటర్. నెలకి 4-5 లక్షలు సంపాదించే వాడికి 2 లక్షలు అంటే పెద్ద మ్యాటర్ అది కాదు. కానీ అసొంటిది 2 లక్షల కోసం మెడపట్టి గెంటేస్తాడు ఎవడన్నా తన భార్యని. ఆ విధంగా రాసి, అంతేకాకుండా అక్కడితో ఆగకుండా నా మగడు మగాడే కాదు, తను మగాడు కాదని తెలిసి, తనకి మగతనం లేదని తెలిసి నన్ను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి నాకు నష్టపరిహారం ఇన్ని లక్షలు కావాలి అని ఇలా తప్పుడు కేసులు పెట్టడం. పోనీ నేను మెడికల్ గా చెకప్లు చేసుకొని ఇదిగో నేను కరెక్ట్ గానే ఉన్నాను ఇప్పుడేమంటావు అని అంటే ఏం లేదు, కోర్టులోనే. అంటే ఏదో విధంగా హింసించాలి, హింసించి వేధించి డబ్బులు లాబట్టాలన్నమాట. సో ఈ విధంగా ఉండడం వల్ల ఏమవుతుంది, అసలు ఫ్యామిలీ సిస్టమ్ అనేది కొలాప్స్ అవుతుంది. ఇప్పుడు నాలాగా ఎంతో మంది మా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ కొంతమంది ఒక 4-5 మంది నాకు చెప్పారు, నాతో షేర్ చేసుకున్నారు. వాళ్ళది కూడా సేమ్ ఇదే, పెళ్ళి అయ్యింది 6 నెలలకో సంవత్సరానికో విడాకులు, because ఈ 498 ఏదో ఇట్లా పెట్టేసి. సో ఇప్పుడు అడిగితే అరే మరి సరే ఇప్పుడు ఎట్లాగో విడాకులు అవుతుంది లేకపోతే అవ్వబోతుంది కదా, మరి నెక్స్ట్ మళ్ళీ చూస్తున్నావా మళ్ళీ ఇంకో అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకోవడం కానీ అంటే వద్దురా బాబు చాలు, అయిన దానికే చాలు మస్తు అయిపోయింది అని చేతులు ఎత్తేస్తున్నారు. సో ఈ విధంగా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు పెళ్లిళ్ళు ఫెయిల్ అయిపోయి ఒకలాగైతే, వీళ్ళని చూసి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ కజిన్స్ కానీ వామ్మో నేను పెళ్లి చేసుకుంటే నాకేమవుతుందో, నా మీద ఎలాంటి కేసులు పెడతారో వాళ్ళ స్వార్థం కోసం, కాబట్టి పెళ్లి చేసుకోకుండా ఉండడమే బెటర్ అని పెళ్లి చేసుకోకుండా ఉండిపోవడం వల్ల మన హిందూయిజానికి ఎంత నష్టం. వాళ్ళేమో వేరే మతస్థులు ఏంటి, వాళ్ళు ఐక్యతగా ఉంటూ వాళ్ళు వాళ్ళ పాపులేషన్ ని పెంచుకుంటూ ఈ దేశాన్ని ఎప్పుడు ముస్లిం గానో లేకపోతే క్రిస్టియన్ గా మార్చాలనే ఏంటో వాళ్ళు ఉన్నారు. కానీ మన ఇండియా మన హిందువులలో ఎప్పుడెప్పుడు నేను మాత్రమే బాగుండాలా, నేను మాత్రమే డబ్బు అన్ని రకాల సంపాదనతోని ఉండాలా అనేసి. అది తన సొంత సంపాదన అయితే తప్పులేదు, కానీ అవతల వాడి సొమ్ము మీద ఆశ, అవతల వాడి సొమ్ము కోసము వాడిని ఈ విధంగా 498 IPC 498Aని దుర్వినియోగం చేస్తున్నారు. ఒకసారి మీరు ఇంటర్నెట్ లో యూట్యూబ్ లలో చూడండి, మీరు ఖాళీగా ఉన్నప్పుడు అడ్వకేట్లు కానీ ఎవరైనా కానీ ఏం చెప్తున్నారు దీని గురించి, ఎంత విపరీతంగా మిస్యూజ్ అవుతుందని అంటే, మీరు ప్రతి పోలీస్ స్టేషన్ కి వెళ్ళండి, ఏది లేడీస్ పోలీస్ స్టేషన్, అది కూడా నార్మల్ పోలీస్ స్టేషన్ కాదు, ఆడవాళ్ళ పోలీస్ స్టేషన్లు ఉంటాయి కదా, ఉమెన్స్ పోలీస్ స్టేషన్, వెళ్ళి 498 కేసులు ఎన్ని ఉంటాయి, ఎన్ని వస్తాయి మీకు రోజుకి, అందులో ఎంతవరకు ఎన్ని కేసులు సంవత్సరంలో నిజమైన కేసులు అని అడిగితే వాళ్ళే చెప్తారు 99% అన్ని కేసులు ఫేక్ కేసెస్ అని.
అలా ఉంది పరిస్థితి. ఇప్పుడు చూడండి, నా విషయంలోకి వస్తే నా భార్య ఏం చేస్తుంది? నా మొగుడు మగాడే కాదు, మగతనమే లేదు అని ఎవడెవరికో చెప్పుకోవడం వల్ల, నా ఫ్రెండ్స్తో సహా అందరికి చెప్పుకోవడం వల్ల, ఈ విధంగా ప్రచారం చేయడం వల్ల తను ఏం సాధించాలనుకుంటుంది? నాకు మళ్ళీ రేపు విడాకులైన తర్వాత మళ్ళీ ఇంకోసారి పెళ్లి కాకూడదు అని సాధించాలనుకుంటుంది. అంటే దీనివల్ల పర్సనల్ గా నాకు డ్యామేజ్ అవడమే కాకుండా దేశానికి కూడా డ్యామేజ్ అవుతుంది. ఇది మనం ఇక్కడ ఆలోచించాల్సింది. ఈ విధంగా ఇప్పుడు చూడండి, తను నాతో కలిసి ఉంటే ఈ పాటికి ఇప్పుడు సంవత్సరంన్నర అయింది పెళ్ళై, ఈ సంవత్సరంన్నరలో ఈ పాటికి ఆ పాపనో బాబో పుట్టేది ఈ పాటికి. కానీ పుట్ట రాకుండా చేసేసిందా తన స్వార్థం కోసం? రేపు ఇంకొకరిని పెళ్లి చేసుకొని ఎవరైనా కందమ్మా అంటే అది కూడా లేకుండా చేయాలని ప్రయత్నం. దీనివల్ల అంటే ఇలా నేను నా విషయంలో నేను ఒకని, నా ఫ్రెండ్స్ ఒక నలుగురు ఉన్నారు. అలా మన దేశం మొత్తంలో ప్రతి స్టేట్ లో ఎన్ని కేసులు ఉన్నాయి ఇలాగా. నిజంగా ఎవరైతే హింసకి గురయ్యారో, ఈ కట్నం వేధింపుకి నిజంగా హింస గురైన వాళ్ళకి న్యాయం జరగట్లేదు. Because 100లో 99 కేసులు తప్పుడు కేసులే ఉన్నప్పుడు కోర్టులో పెండింగ్ గా ఆ ఉన్న ఒక్క నిజమైన కేసుకి ఎప్పుడు రావాలి డేటు, వాడికి ఎప్పుడు వాదనలు జరగాలి కోర్టులో, వాడికి ఎప్పుడు న్యాయం జరగాలి? ఈ 99 కేసులు అనేవి తప్పుడు కేసులే ఉంటాయి. అంటే చూడండి, ఎవరికైతే నిజంగా అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం దొరకట్లేదు because of ఈ తప్పుడు కేసుల వల్ల.